ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సాయి ప్రసాద్ అండి. ఇప్పుడైతే నేను మన మిద్దె తోటలోని బీరకాయ నిలువు పందిరిలో బీరకాయలు కాసేవండి, అది వాటిలో చూపించాను. ఇందులో ఏంటంటే ఏపుగా ఒకటి పెద్ద సైజులో పెరిగిన పెరిగిన కాయని ఒకటి విత్తనాల కోసం ఉంచుకున్నానండి. సీడ్స్ చూసారు కదా, ఉంచి వచ్చేసరికి వచ్చే సీజన్లో వేసుకునేటట్టుగాను మనకు మనమే ఉపయోగించుకునే విధంగా ఈ బీరకాయ ఉంచానండి. నెక్స్ట్ పాదులకి వీటిని వాడుకుంటామండి. అందుకోసం అనేసి సైజులో ఉంటుంది. ఇది దొండపా దొండపాదండి. దొండ ఫ్లవరింగ్ కూడా వచ్చింది ఈ మధ్య. అదండి, లేతగా ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ ఒక కాయ వచ్చింది. ఈ నిలువు పందిరి వేసుకోవడంలో అడ్వాంటేజ్ అదేనండి, ఉపయోగం. చూసారా, ఇది ఒక కాయ ఇప్పుడిప్పుడే ఇక పింజి వచ్చింది. చూసారా. అలాగే ఇదిగోండి, ఇది ఒక కాయ. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, అది ఒకటి. అలా ఇవన్నీ ఒకటి చూడండి, ఇది ఒకటి కాయ. సరే, లేతటి కాయలు తింటూ చక్కగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంట్లోనే పేడగత్తంతో తయారు చేసి పండించిన కాయ చాలా రుచికరంగా ఉంటుంది, తినేందుకు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కూర వండుకొని తింటుంటే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ మేర బీరకాయలు చూపించాను కదా, వీటిని నేను హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, చూసారా, అది ఒకటి చూడండి ఎంత చక్కగా ఉందో. అలాగే ఇంకో కాయ ఇక్కడ ఉంది, కాయ చూసారా, ఇది ఒకటి, రెండు, ఓకే, ఇంకోటి, ఇది ఒకటి. చూడండి, చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, చక్కగా లేత కాయలు, టేస్టీగా. ఓకే, ఆర్గానిక్గా పండించుకోవడం వల్ల మిద్దె తోటలో ఉంటే ఎప్పటికప్పుడు కాయగూరలు కోసుకొని కూరలు వండుకొని తినడం అనేది చాలా హ్యాపీగా ఉంటుందండి. చూసారు కదా. Thank you so much. Thank you for watching.